తెలంగాణ రాష్ట్ర సహకార బ్యాంక్ వైస్ చైర్మన్, రంగారెడ్డి జిల్లా DCB bank chairman Shri Kottakurma Sattaiah తన 5 ఏళ్ల కాలంలో సాధించిన అభివృద్ధి, రైతులకు చేసిన మేలేంటో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం.
మా మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ గారికి, మరి వారు టీవీ సంవత్సరం పూర్తి చేసుకొని ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ పోరాటం చేస్తే నాయకుడిగా ఆ టీవీని కొన్ని సంవత్సరాలుగా న్యూస్ను బాగా హైలైట్ చేస్తున్న మిత్రుడు సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా డిస్టిక్ వైస్ చైర్మన్గా గత 5 సంవత్సరం 3.5 సంవత్సరాల పాటు వైస్ చైర్మన్గా పనిచేసిన, మరి ఆ రోజు మా మిత్రుడు మనోహర్ రెడ్డి గారు డిసిసిబి చైర్మన్గా ఉండేది. మరి గత 3.5 సంవత్సరాలు మన హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా డిసిసిబిలోనే ఆయన చైర్మన్గా, నేను వైస్ చైర్మన్గా మా పాలకవర్గ సభ్యులతోటి మేమంతా కలిసికట్టుగా పనిచేశాము. రైతుల కోసమే ప్రతినిత్యం మా కాన్స్టిట్యున్సీలో హైదరాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, వికారాబాదు, మేడ్చల్, మరి రంగారెడ్డి ఇవన్నిటికి కూడా ముఖ్యంగా ఏ ఏ స్కీమ్లు అయితే ఉన్నాయో రైతులకు మేము అందుబాటులో ఉంటూ, గత పాలకవర్గం మేము రాకముందు పాలకవర్గంలోని టర్నోవర్ మొత్తము 700 కోట్లు ఉండేది. దాన్ని మా పాలకవర్గం వచ్చినాక దాదాపు 2000 కోట్లకు తీసుకుపోయిన ఘనత కూడా మాకే దక్కింది. మరి అదే కాకుండా రైతులకు సకాలంలో ఎరువులు అందించడం కానీ, మందులు కానీ, పిస్కర్ పంపులు కానీ, పట్టాలు కానీ, రైతులకు ఏవి అవసరం ఉంటే అవి పవర్ టిల్లర్స్ కానీ, ట్రాక్టర్లు కానీ, రైతులకు ఏది ఉపయోగపడుతుందో అవి మేము మా పాలకవర్గం, మా చైర్మన్, గత ఉన్న చైర్మన్, మరి గత మొన్న ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఎమ్మెల్యేగా గెలవంగానే మరి డిసెంబర్ 9న ఆయన ప్రమాణ స్వీకారం చేసిండు. ఆ డిసెంబర్ 9 నాడే నేను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది డిసిసిబి చైర్మన్గా. ఆ రోజు నుంచి కూడా మరి ఇప్పటి వరకు అంటే దాదాపు నాది కూడా సంవత్సరం కాలం డిసిసిబి చైర్మన్గా, మరి ముఖ్యమంత్రి మన REVANTHA REDDY ముఖ్యమంత్రి గారు మరి నన్ను పిలిపించి నాకు కుర్మ సామాజిక వర్గానికి ఒక మేలు చేయాలనే ఆలోచనతోటి ఆయన నాకు టెస్కాబ్ వైస్ చైర్మన్గా నిర్మించడం జరిగింది. ఎందుకంటే బీసీ నాయకుడు, కుర్మలు ఎక్కువరు, కుర్మలకు ఏదో చేయాలనే ఆలోచనతోటి నాకు మొత్తం రాష్ట్రానికే వైస్ చైర్మన్ చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి REVANTHA REDDY గారికే దక్కిందని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, మిత్రులు మరి ఇంకా కూడా మేము మా పాలకవర్గం కూర్చొని ఏదైతే REVANTHA REDDY డిసెంబర్ 9న ప్రకటన చేసిండో, ముఖ్యమంత్రి కాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తానని ప్రకటించిండో, ఆ రోజు నుంచి మరి ఇప్పటి వరకు మొత్తము టోటల్గా అది 31,000 కోట్ల అమౌంట్ ఉండేది. దాంట్లో భాగంగా 4 విడతలుగా ఇప్పటి వరకు 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి REVANTHA REDDY గారికే దక్కిందని కూడా తెలుపుకుంటూ, మరి అదే కాకుండా కూడా రైతు బీమా కానీ రైతు భరోసా ఇప్పుడు సంక్రాంతికి మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా చెప్పడం జరిగింది. రైతు భరోసా జనవరి నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పడం జరిగింది. అదే కాకుండా రైతు భరోసా, రైతు బీమా, ఇప్పుడు ముఖ్యంగా రైతు భరోసా కన్నా కూడా మంచి స్కీమ్ ఏది, సన్న ఒడ్లు పండించినట్టయితే ఆ పంటకు మరి కింటాకు బోనస్ 500 చొప్పున మరి ఒక రైతు ఒక 100 బస్తాలు పండించినట్టయితే ఆ 100 బస్తాలు దాదాపు 2-3 ఎకరాలనే పండిస్తాడు. ఆ పంటకు రుణమాఫీ 5,000 వేస్తే మరి ఇప్పుడు కింటాకు 500 చొప్పున లెక్క పెట్టుకుంటే ఒక రైతుకు 3 ఎకరాల 100 క్వింటాలు పండించిన రైతుకు 50,000 రూపాయల చొప్పున బోనస్ కూడా పొందడం జరుగుతుంది. ముఖ్యంగా ఈసారి చన్నాలు మాత్రం 60%, 60% అలికిర్రు. మరి ఇప్పుడు రైతుకు కింటాకు 500 రూపాయలు మన కాంగ్రెస్ ప్రభుత్వం, REVANTHA REDDY గారి పాలకవర్గం, వాళ్ళంతా మంత్రివర్గం అందరికీ కూడా వారికి కృతజ్ఞతలు రైతుల తరఫున చెప్పుకుంటూ, మరి ప్రతి ఒక్కరు కూడా వచ్చే పంటకు మాత్రం 80% సన్న వడ్లే అలుకుతారు. ఎందుకంటే సన్నాలకు 500 వస్తున్నాయని. దళారీలు ఏం చేస్తున్నారంటే పొలాల కాడికి పోయి పండించిన పంటను 2000కు 1900కు కొంకపోవడం జరుగుతుంది. దానికి మేము డిసిసిబి ద్వారా మరి డిసిఎంఎస్ ద్వారా ఫ్యాక్స్ల ద్వారా కొనుగోలు కేంద్రాలు దాదాపు మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని కొనుగోలు కేంద్రాలను డైలీ ఒక్కొక్క పిఎస్ఎస్ కాడ కూడా ఏర్పాటు చేయడము, దళారీల చేతిలో మోసపోవద్దని కింటాకు 2320 రూపాయలు ఇవ్వడము, దానికి బోనస్ తోటి కలిపితే 2820 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే దళారీల చేతి మీదకి పోతే, దళారీల చేతిలోకి పోతే 1900కు 2000కే అమ్ముకుంటుర్రు. అలా రైతులు మోసపోవద్దని చెప్తూ మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని పథకాలు కూడా రైతులకు మేము చైర్మన్గా ఉండి సకాలంలో మా మంత్రివర్యులు ఎప్పుడు చెప్తానే ఉంటాడు తుమ్మల నాగేశ్వరరావు గారు, రైతులకు ఎంత చేసినా తక్కువే అని చెప్పడం జరిగింది.
సత్య గారు, ముఖ్యమంత్రి ఏడాది పాలనకు మీరు ఎన్ని మార్కులు ఇస్తారు నూటికి ముఖ్యమంత్రి గారికి?
100కి 100 మార్కులు వేస్తా.
ఓ.
ఎందుకంటే ఆయన ఏదైతే గ్యారంటీలు చెప్పిండో 6 గ్యారంటీలు చెప్పిర్రు. 6 గ్యారంటీలో మహిళలకు బస్సు ఫ్రీ పాసు, సబ్సిడీ 500కే గ్యాస్ సిలిండర్, మరి ప్రతి కుటుంబానికి ఇంటికి 200 యూనిట్లు ఫ్రీ కరెంటు, జీరో కరెంటు బిల్లులు కూడా వస్తున్నాయి.
200.
అదే కాకుండా హాస్పిటల్లో పడ్డ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి 10 లక్షల రూపాయలు, మరి అన్న గ్యారంటీలే కాకుండా ఇంకా కొన్ని చేసేది ఉంది. మరి మనకు తెలిసిన కాడికి రాష్ట్ర బడ్జెట్ లోటుగా ఉంది కాబట్టి ఇవన్నీ ఒక దిక్కు బడ్జెట్ కూడబెడుతూ మరి ఒక దిక్కు అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నాడని ఈ ముఖ్యమంత్రికి నేను ఏడాది పాలనకు 100కి 100 మార్కులు వేస్తానని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే రైతుపాతి ముఖ్యమంత్రి, రైతుల కోసం ప్రతి నిమిషం ఆలోచించే ముఖ్యమంత్రి. ఇలాంటి ముఖ్యమంత్రికి నేను 100కి 100 మార్కులు వేస్తున్నా. మరి అదే కాకుండా కూడా మేము కూడా ఆయన అడుగుజాడల్లో మేము కూడా ఏదో చేయాలి. ప్రతి రైతు పండుగకు ప్రతి విలేజ్లో ప్రతి మీటింగ్లో పాల్గొనడం, ప్రతి సొసైటీలో రైతులకు చెప్పడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.